ఈరోజు మా ఇంట్లో వెజ్ ప్రియుల కోసం మంచి వెజ్ ఐటమ్స్ ఉన్నాయండి.
Phool Makhana Kaju Curry అయితే ఎమ్మీగా ఉంటుందండి. నేనైతే ఈ తెల్ల వంకాయలు అంటేనే నాకు ఎక్కువ ఇష్టం. వంకాయలు ఏమీ వేయలేదు, వేయకుండానే ఇలా ఫ్రై చేస్తుంటే ఎంత కమ్మటి వాసన వస్తుందో అసలు. బాస్మతి బియ్యం వేసేసుకుందాం. జీడిపప్పుల్ని అలా వేసేసుకొని ఇప్పుడు Phool Makhana Kaju Curry చేసేసుకుందాం. అప్పటి వరకు మనం Semiya Halwa చేసేసుకుందాం. బిర్యానీలోకి పెరుగు పచ్చడి ఉంటే ఎలా ఉంటుంది, బాగుంటుంది కదా. మా వారు లంచ్ కోసం వెయిటింగ్.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
రెడీగా ఉంది, బాగుంది, Nice.
అచ్చా హే.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మా ఇంట్లో వెజ్ ప్రియుల కోసం మంచి వెజ్ ఐటమ్స్ ఉన్నాయండి. ఈ రోజు మా ఇంట్లో వెజ్జా అని మీరు అందరూ ఆశ్చర్యపోవచ్చు. ఈ రోజు వెజ్ ఐటమ్స్ ఎందుకు చూపిస్తున్నానంటే, నా Friend ఉందండి. తను ఎప్పుడు నా వీడియోస్ చూసి నాన్ వెజ్ బిర్యానీస్ అన్నీ చూసి తను చాలా టెంప్ట్ అయిపోతున్నాడు. అంటే తను ప్యూర్ వెజిటేరియన్ అనమాట. చూసి తను నాకు ఫోన్ చేసి రీసెంట్గా ఏం చెప్పిందంటే, ఒక వెజ్ బిర్యానీ చేసి చూపించవచ్చు కదా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. నేనేమన్నాను, వెజ్ బిర్యానీ చేసి నీకు చూపించడం ఏంటి, నేను స్వయంగా చేసి నీకు తినిపిస్తాను అని చెప్పాను. మరి ఈరోజు ఆ శుభముహూర్తం వచ్చేసింది. ఈరోజు వెజ్ బిర్యానీ చేసి తనకి నేనే క్యారేజ్ పట్టుకుని తీసుకువెళ్ళి తనకి ఇవ్వబోతున్నాను. తన టేస్ట్ ఈరోజు నా వెజ్ బిర్యానీ టేస్ట్ తను చేయబోతుంది. మరి వెజ్ బిర్యానీ చేసే ముందు మా వాళ్ళు కూడా చాలామంది వెజ్ ప్రియులు ఉంటారు కదా, వాళ్ళందరి కోసం కూడా నేను ఈరోజు మా ఇంట్లో ఈ వెజ్ని మీకు అందరికీ చూపించబోతున్నాను. ఈరోజు ఏం స్పెషల్ చేయబోతున్నానంటే, ఇక్కడ చూడండి వెంటడా, నేను ఈరోజు వంకాయలు వంకాయలతోటి ఎవరైనా ఏం చేస్తారు, గుత్తు వంకాయ కర్రీ సూపర్గా ఉంటుంది కదా. కానీ నేను గుత్తు వంకాయ కర్రీ చేయట్లేదు. తను బిర్యానీ కదా అడిగింది. మరి వెజిటేబుల్స్లో కింగ్ ఏంటి, వంకాయ. తను అడిగింది కాబట్టి ఈ కింగ్ తోటి నేను బిర్యానీ చేయబోతున్నాను. అంటే వంకాయ బిర్యానీ చేయబోతున్నాను. అయితే ఈ కింగ్ వంకాయ బిర్యానీలోకి స్పెషల్ కర్రీ ఉంటే అద్దరిపోతుంది కదా, Phool Makhana Kaju Curry చేయబోతున్నాను. Phool Makhana Kaju Curry దీని కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. కాబట్టి తనకి ఇష్టంగా తినేలా చేయాలి కాబట్టి అంతే ప్రేమగా నేను చేయబోతున్నాను. మరి ఈ రెండు తిన్న తర్వాత స్వీట్ లేకపోతే ఎలాగా,
డెజర్ట్ అని ఉండాలి కదా తినటానికి మంచిగా. ఈ రెండు తినేసిన తర్వాత స్వీట్ హాయిగా అలా తింటూ మేమిద్దరం కబుర్లు చెప్పుకుంటే ఎంత బాగుంటుందో. అందుకని ఈరోజు స్వీట్ కూడా నేను సేమియా, మా వాళ్ళు ఇంకా ఇక్కడ పెట్టలేదు, అన్నీ చక్కగా చూడండి, కొత్తిమీర పుదీనా అన్నీ రెడీ చేసి పెట్టారు. నాకు పని తగ్గించడానికి మా మేడ్స్ అందరూ చక్కగా ఉల్లిపాయలు కట్ చేసి అన్నీ అరేంజ్ చేసి పెట్టేశారు. అయితే ఈరోజు స్వీట్ ఏదో చెప్పలేదు కదా నేను, ఈరోజు ఎప్పుడు షీర్ కుర్మా చేస్తూనే ఉంటాను సేమియాతోటి. ఈరోజు సేమియాతోటి సేమియా హల్వా చేయబోతున్నాను. స్పెషల్గా ఉంటుంది సేమియా హల్వా అనేది, అందరికీ తప్పకుండా నచ్చుతుంది.
చేసే ముందు మా మ్యాంగో చూడండి. హాయ్ మ్యాంగో, నువ్వు నేను కలిసి ఈరోజు స్టార్ట్ చేసేద్దాము వంట. హాయ్ చిన్ను చిన్ను.
అయితే స్టార్ట్ చేసే ముందు మనం రెడీ అవ్వాలి కదా, ఎందుకంటే రెడీ అయిపోయి ఒకేసారి మనం వంట కంప్లీట్ చేసేస్తే అలాగే మన క్యారీ కట్టుకొని తన దగ్గరికి వెళ్ళిపోవచ్చు. కాబట్టి ముందు రెడీ అయిపోతాను నేను.
యా, రెడీ అయితే అయిపోతున్నాను చక్కగా. ఇంతకీ మీకు నా Friend గురించి చెప్పలేదు కదా, తన పేరు కీర్తి. కీర్తి నా బెస్ట్ Friend అండి. తనకి నేను చీర కట్టుకోవడం అంటే చాలా ఇష్టం. తన కోసం ఈరోజు చీర కట్టుకొని మంచిగా వెజ్ బిర్యానీ చేసేసుకొని స్వీట్తో పాటు తన దగ్గరికి వెళ్ళబోతున్నాను. అయితే మీ అందరి కోసం ఒక చిట్కా, ఇప్పటివరకు నా ఫేస్ మీద ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ని నేను అప్లై చేయలేదు, ఎక్స్పెషల్గా నా లిప్స్ పైన. నా దగ్గర లిప్స్టిక్ కలెక్షన్ అయితే చాలానే ఉంది, కానీ లిప్స్ చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా, అందుకని ఎక్స్ట్రా కేర్తో మన లిప్స్టిక్ని చూస్ చేసుకోవాలి. లిప్స్టిక్స్లలో నా ఫేవరెట్ లిప్స్టిక్ ఇదే, Mamaearth moisturiser matte lipstick. Mamaearth moisturiser matte lipstick shade వచ్చేసి ఇది కార్నేషన్ న్యూడ్. ఈ షేడ్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా ఇది స్మడ్జ్ ప్రూఫ్ కూడా. ఇది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, ఇంకా అప్ టు ట్వెల్వ్ అవర్స్ వరకు లాంగ్ లాస్టింగ్గా కూడా ఉంటుంది. యాడెడ్ బెనిఫిట్ ఏంటో చెప్పనా లిప్స్టిక్లో, దీంట్లో avocado oil and vitamin E ఉన్నాయి. సో ఆ గార్జియస్ మ్యాట్ ఫినిష్ని ఇవ్వడంతో పాటు లిప్స్ని మాయిశ్చరైజర్ చేస్తుంది కూడా. బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ టాక్సిన్ ఫ్రీ, ఇంకా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేస్తారు. ఈ లిప్స్టిక్ రేంజ్లో మొత్తం సెవెంటీన్ బ్యూటిఫుల్ షేడ్స్ ఉన్నాయి. నాలాగా బోల్డ్ రెడ్స్ నచ్చే వాళ్ళకి అండ్ చాలా మంది ప్రిఫర్ చేసే సాఫ్ట్ న్యూడ్స్ ఏవైనా సరే అందరికీ ఉన్నాయి. ఇంకా లిప్స్టిక్స్ నచ్చే ఆడవాళ్ళకి పండగే. వెజ్ బిర్యానీ ఇంకా నా ఫేవరెట్ లిప్ షేడ్తో అయితే నేను రెడీ అయిపోయాను. ఇంకో విషయం చెప్పనా, మామాఎర్త్ మనల్ని వింటుంది. కస్టమర్ షేర్ చేసుకునే ఫీడ్బ్యాక్తో వాళ్ళు తమ ప్రొడక్ట్స్ని రీసెర్చ్ ద్వారా ఇంప్రూవ్ చేస్తారు. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి ప్రొడక్ట్ని చెక్ చేయండి. నా code Zubeda two zero two five అని మామాఎర్త్ వెబ్సైట్లో ఇంకా యాప్లో యూజ్ చేస్తే ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ కూడా వస్తుంది. Mamaearth products Amazon, Nykaa, Flipkart ఇంకా మీ నియర్ బై స్టోర్స్లో కూడా దొరుకుతాయి. ఓకే అండి, ఇప్పుడు నేనైతే రెడీ అయిపోయాను. కుకింగ్ కూడా ఫాస్ట్గా చేసేసి క్యారియర్ కట్టేసుకుని నా Friend ఇంటికి ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. నన్ను చూసి చక్కగా ఎంత మురిసిపోతుందో, చీర కట్టుకొని వచ్చాను కాబట్టి. అయితే ఇప్పుడు ఫాస్ట్గా కుకింగ్ కూడా చేసేయాలి. ఓకే, రెడీ అయిపోయి వచ్చేసాను. ఇప్పుడు
వంట లేట్ అవ్వకుండా, నా మేకప్ పాడవకుండా స్టార్ట్ చేసేద్దామా? ముందుగా కర్రీ కోసం ప్రిపేర్ చేసుకుందాం. ఎందుకంటే ఈ మసాలా అనేది చల్లగా అయిన తర్వాత రుబ్బవలసి ఉంటుంది. Phool Makhana Kaju Curry అయితే ఎమ్మీగా ఉంటుందండి. ఏ బిర్యానీలోకైనా సరే సూపర్ కాంబినేషన్. రోటీస్లో కూడా చాలా బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది. కాబట్టి ట్రై చేయండి మీరు చూసి. ఇప్పుడు ముందుగా దాని మసాలా రెడీ చేసేద్దాం. దానికోసం ముందుగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో ఉల్లిపాయల్ని వేసుకొని, ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉంటాయి, పక్కన మనం టమాటాలని కట్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే అందరికీ తెలిసిందే, నేను కూడా చేస్తాను. ఇప్పుడు ఉప్పు వేసేసుకుందాం. ఉప్పుని వేసేసుకొని ఉల్లిపాయని, ఈరోజు నేను చిన్న వంట చేస్తున్నాను కాబట్టి మీకు క్వాంటిటీస్ చెప్పేస్తానండి. నేను పూల్ మఖానా కోసం ఇప్పుడు ఒక రెండు ఉల్లిపాయలు, ఇవి రెండు ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. తర్వాత రెండు టమాటాలని తీసుకుంటున్నాను, పెద్ద సైజ్ టమాటాలు ఇవి. దీన్ని కట్ చేసేసుకుందాం. కాస్త కలర్ చేంజ్ అవ్వాలి ఉల్లిపాయల కలర్. ఇది రెడీ చేసి పెట్టుకుంటే చల్లగా అయ్యాక రుబ్బాలి ఇది, అందుకని ముందుగా చేస్తున్నాను. ఇప్పుడు చక్కగా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్, అంటే పెద్ద స్పూన్ ఇది, ఒక్క స్పూన్ చాలు. ఒకసారి ఇది బాగా ఒక్క నిమిషం పాటు కలిపేసుకొని ఇందులో టమాటాలు వేసేసుకుందాం. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి మసాలా కాబట్టి మంచిగా స్మెల్ అయితే బాగుంది. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని చిన్న మంట మీద ఇది మగ్గాలి. చిన్న మంట పెట్టేసుకొని మూత పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు వంకాయ బిర్యానీ రెడీ చేసేసుకుందాం. దీనికోసం ఉప్పు నీటిలో వంకాయల్ని ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. వంకాయ బిర్యానీకి ఎలాంటి రకం వంకాయలన్నా తీసుకోవచ్చు. అంటే మనకి ఏ వంకాయ బిర్యానీ తినాలని ఉంది, అవైలబుల్గా ఏ వంకాయలు ఉన్నా సరే మనం యూజ్ చేసుకోవచ్చు. దాంట్లో ఏమి టేస్ట్లో అయితే ఏమి డిఫరెంట్ ఉండదు. చూడటానికి ఒక్కటే డిఫరెంట్గా కనిపిస్తాయి కానీ నేనైతే ఈ తెల్ల వంకాయలు అంటేనే నాకు ఎక్కువ ఇష్టం. ఇలా కట్ చేసుకొని ఒకసారి ఇలా నీట్గా చూసుకొని అది మంచిగా ఉంది, పురుగులు లేవు అంటే అప్పుడు మనం ఉప్పు నీటిలో వేసేసుకోవాలి. అలా అన్ని వంకాయల్ని చెక్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఉప్పు నీటిలో బాగా కడిగిన ఈ వంకాయల్ని ఒక టిష్యూ పేపర్ మీద, ఎందుకంటే ఇప్పుడు దీన్ని ఫ్రై చేయాలి, నీళ్లు చినుకులుగా నూనెలో పడితే ఎగురుతుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉంటుందని నేను టిష్యూ పేపర్ మీద వేస్తున్నాను.
నేను చాలా ఈజీగా చూపిస్తానండి. ఇది వంకాయ బిర్యానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది, కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసాను. నేను ఎన్ని వంకాయలు తీసుకున్నాను? మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, ఇక్కడ పదమూడు వంకాయలు ఇవి. ఇప్పుడు ఆయిల్ వేడయింది, ఇందులో వంకాయల్ని వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి వీటిని. అక్కడ వంకాయలు ఫ్రై అవుతున్నాయి. ఇక్కడ బాస్మతి బియ్యాన్ని మంచిగా కడిగేసి నానబెట్టేసాను. ఇప్పుడు దీనికోసం ఇక్కడ ఎసరికి నీళ్లు పెట్టేసుకోవాలి. దీంట్లో ఉప్పు ఉప్పు వేసుకొని కొంచెం నిమ్మకాయ రసం అంటే లెమన్ లెమన్ జ్యూస్ కొద్దిగా వేసుకొని, ఎందుకంటే మంచిగా పొడి పొడిలాడుతూ అన్నం అనేది మంచిగా అవుతుంది. ఇందులోనే కొత్తిమీర పుదీనా కొత్తిమీర పుదీనా వేసుకొని కాస్త ఆయిల్ వేసేసుకొని ఇది మరగాలన్నమాట. ఆయిల్ వేస్తున్నా, ఇటు ఇది మంచిగా మరగాలి. ఇది మరిగేనంతలో మనం అక్కడ వంకాయల్ని ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఫ్రై అయిన వంకాయల్ని ఇప్పుడు తీసేసుకుందాం. అసలు నా వంకాయల్లో ఏమీ వేయలేదు, వేయకుండానే ఇలా ఫ్రై చేస్తుంటే ఎంత కమ్మటి వాసన వస్తుందో అసలు. తీసుకొని ఇప్పుడు ఇందులో ఆయిల్ కాస్త ఎక్కువ ఉంది కాబట్టి కాస్త తీసేస్తున్నా. ఇప్పుడు ఇందులో మనం గరం మసాలాలు వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేయాలి. దీనికోసం గరం మసాలాలు వేసేసుకొని ఇందులో ఆనియన్స్ వేసేసుకుందాం. బిర్యానీకి ఎలా కట్ చేయాలో తెలుసు కదా, ఇలా పొడుగ్గా సన్నటి ముక్కలు కట్ చేసిన ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా కలర్ చేంజ్ అవుతుంది. కలర్ అయితే చేంజ్ అవ్వాలి ఇది. ఇక్కడైతే ఇది బాగా మగ్గిపోయింది. ఉల్లిపాయలు టమాటాలు మన కర్రీ కోసం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది లిడ్ తీయను, దాన్ని ఆవిరంతా పోతుంది. ఆవిరితోటే మూత వేసేసుకొని కాస్త చల్లారాక అప్పుడు మూత తీసి మిక్సీలో వేసి రుబ్బేసుకోవాలి. ఇప్పుడు ఇది చక్కగా కలర్ అయితే చేంజ్ అయ్యింది. ఇలా చేంజ్ అయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి మసాలా వేసుకొని ఒకసారి ఫ్రై చేసేద్దాం. ఇలా చక్కగా మసాలా అయితే వేగింది. ఇప్పుడు చిన్న మంట పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇందులో పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకోవడానికి ముందు పుదీనా కొత్తిమీర వేసేసుకుందాం.
ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో పెరుగు వేసేసుకుందాం. ఇలా చక్కగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, ఇంకా పసుపు. ఉప్పు ముందుగా వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కాస్త పెద్ద మంట పెట్టాను. పసుపు కొద్దిగా, కారం కారం స్పైస్ ఎంత తినేవాళ్ళు ఉంటే అలా వేసుకోవచ్చు. ఇందులోనే గరం మసాలా, ఫ్రై చేసిన ధనియాలు, జీలకర్ర ఫ్రై డ్రై ఫ్రై చేసి పౌడర్ చేసాం, అది వేసేస్తున్నా. చక్కగా కలిపేసుకొని ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మంట నేను చిన్న మంట చేసేస్తున్నాను. కాస్త వంకాయలు ఇందులో కుక్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి పచ్చిమిర్చిని వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఎసరు చక్కగా మరుగుతుంది. ఇందులో నీళ్లను తీసేసిన బాస్మతి బియ్యం వేసేసుకుందాం. ఇప్పుడు రైస్ చక్కగా ఉడికింది. ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికించాను రైస్ని. ఇప్పుడు దీన్ని వార్ చేసుకుందాం. కొద్దిగా సాఫ్రాన్ని అంటే కలర్ కోసం, ఈ బిర్యానీలో కలర్ కోసం కొద్దిగా వేడి పాలల్లో వేసుకొని నానబెట్టేద్దాం. ఇది కాస్త నానుతూ ఉంటుంది, కలర్ చక్కగా వస్తుంది అనమాట నానితే. ఇప్పుడు ఇందులో చక్కగా నేను క్రీమ్ వేస్తున్నాను. క్రీమ్ ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుంది, వేసుకోకపోతే బాగుండదు అని కాదు, ఆప్షనల్, మనం వేసుకుంటే వేసుకోవచ్చు. నేను వేస్తున్నా. వేసి చక్కగా కలిపేసుకొని, అంటే నాకు ఇలా క్రీమ్ వేస్తే క్రీమీగా బిర్యానీ అనేది చాలా బాగా నచ్చుతుంది అనమాట. నేను కూడా వెజ్ని ఎక్కువగా ఇష్టపడతాను కాబట్టి ఇలా చేస్తున్నాను. తర్వాత ఇందులో నిమ్మరసం వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని, ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని, అంటే బాగా అంటే వంకాయలు చిదమకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నెయ్యి వేస్తున్నాను నేను.
ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో రైస్ వేసేసుకుందాం. ఫ్రై ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, తర్వాత నాకు ఇష్టమైంది ఏంటి నెయ్యి. నాకు ఇష్టమైన నెయ్యిని కూడా అలా వేసేసుకొని కొద్దిగా గరం మసాలా పైన ఇలా జల్లుకొని, సాఫ్రాన్ మంచిగా కుంకుమ పువ్వు పాలల్లో మంచిగా నాని కలర్ వచ్చింది. దీన్ని ఇప్పుడు అక్కడొక చుక్క ఇక్కడొక చుక్క వేసుకొని లాస్ట్గా కొన్ని జీడిపప్పుల్ని అలా వేసేసుకొని ఇప్పుడు దీని మీద మనం చక్కగా మూత పెట్టేసుకోవాలి. మంచిగా కవర్ చేసి మూత పెట్టేసుకుని దమ్ ఇవ్వాలి. నాకు ఇందులో అయితే మంచిగా దమ్ అయిపోతుంది. మీరైతే దమ్ ఇచ్చేటప్పుడు ఒక క్లాత్ పెట్టి దాని మీద మూత పెట్టి చిన్న మంట మీద దమ్ ఇచ్చేసుకోవాలి. వంకాయ బిర్యానీని ఇరవై నిమిషాల పాటు చిన్న మంట మీద వదిలేసి ఇంకొక ఇరవై నిమిషాలు దాన్ని కదపకుండా ఉంచేస్తాను. ఇప్పుడు Phool Makhana Kaju Curry చేసేసుకుందాం. Phool Makhana Kaju Curry కోసం కాస్త బటర్ వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి వేస్తున్నాను. తర్వాత ఇక్కడ చక్కగా చూడండి రుబ్బేము కదా, టమాటా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందులోనే జీడిపప్పు వేసి రుబ్బేసాం. ఆ పేస్ట్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కాస్త ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, కారం, పసుపు వేసేసుకుందాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులో పచ్చిమిర్చి వేసేసుకొని కారం, పసుపు, ఉప్పు మనం ఉల్లిపాయలు మగ్గించినప్పుడు కూడా వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని జీడిపప్పు కూడా వేసి రుబ్బాం కాబట్టి కింద అంటుకుంటూ ఉంటుంది చూడండి, అందుకని కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని పూల మఖానాన్ని దోరగా ఫ్రై చేయాలి. ఇక్కడ ఇవి ఇలా దోరగా ఫ్రై చేస్తే చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట కర్రీలో. అప్పుడుకి పై పక్కన చూసారు, ఇది కూడా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఇది ఇలా ఇవి చక్కగా గలగలగల్లాడుతూ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని ఇందులో వేసేసుకొని, అలాగే ఇందులో కాజును కూడా, ఇది కాజు ఫ్రై చేయని అవసరం లేదు, ఇలాగే వేస్తే మనకి పచ్చి కాజు తిన్న ఫీల్ వస్తుందన్నమాట. పచ్చి కాజుతోటి కర్రీలు చేస్తాం కదా, అలా ఉంటుంది. దీన్ని కలిపేసుకొని నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకునే ముందు నేను ఇక్కడ చూడండి, ఇందులో మనం రుబ్బాం కదా, ఇందులో నీళ్లు వేసుకొని ఈ నీళ్ళని ఇందులో వేసుకుందాం. ఇంకాస్త నీళ్ళు వేసుకొని ఇది బాగా ఉడకాలి.
నేను ఈ కర్రీలో మా ఇంట్లో అన్ని మసాలాలు వేసి చేసిన కారాన్ని వాడాను. మీరు ప్లెయిన్ కారం వాడినట్లయితే ఇందులో కాస్త ధనియా పౌడరు, కాస్త జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి.
ఇందులో కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర. ఇప్పుడు చిన్న మంట పెట్టేసి ఇది మంచిగా ఉడకాలి. అప్పటి వరకు మనం సేమియా హల్వా చేసేసుకుందాం. సేమియా హల్వా కోసం ఒక బాండీని పెట్టేసుకొని ఇందులో నెయ్యి వేసేసుకొని జీడిపప్పుల్ని ఫ్రై చేసేద్దాం. హల్వా అనగానే మనకి నెయ్యి, నెయ్యితోటి చేస్తేనే ఆ టేస్ట్. నెయ్యి వేడవుతుంది, మనం కాజుని కూడా ఫ్రై చేసేసుకుందాం. దానికోసం ఇప్పుడు కాజుని ఫ్రై చేసేసుకుందాం. సేమియా హల్వా కోసం జీడిపప్పు అయితే ఫ్రై అయిపోయింది. నేను సేమియా హల్వాకి ఈ సేమియాలను యూజ్ చేస్తున్నాను. మనం నార్మల్గా ఏ సేమియాతోనైనా కూడా చేసుకోవచ్చు, ఇదే సేమియా కావాలని కాదు, మన దగ్గర ఏది అవైలబుల్గా ఉన్నా ఆ సేమియాతోటి మనం ఈ హల్వాని చేసేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా నెయ్యిలో, ఆల్రెడీ నేను కాస్త నెయ్యిలో ఫ్రై చేసే ఉంచేసాను ఈ సేమియాలని. ఎందుకంటే మా ఇంట్లో ఎప్పుడు షీర్ కుర్మా కావాలని అడుగుతూ ఉంటారు కాబట్టి రెడీగా ఉంచుతాను. కానీ ఇప్పుడు హల్వా కోసం ఇది ఇంకా బాగా ఫ్రై అవ్వాలన్నమాట నెయ్యిలో.
ఈ సేమియాలను ఫ్రై చేసేటప్పుడు చిన్న మంట పెట్టుకొని దగ్గరుండి, ఎందుకంటే మాడకూడదు. ఈ మాడకూడదు అనే ఈ మాటని మా అత్తగారు రోజు నాకు ఎన్నిసార్లు చెప్పి చెప్పి నాకు ప్రిపేర్ చేశారు అసలు. ఇప్పుడు ఇది చక్కగా ఫ్రై అయిపోయింది చూడండి, మంచిగా కలర్ చేంజ్ అయింది నెయ్యిలో. ఇప్పుడు ఇందులో పంచదార వేసేసుకుందాం. పంచదార స్వీట్ని బట్టి వేసుకోవచ్చు, ఎందుకంటే ఇందులో నేను ఇంకా మిల్క్ మేడ్ని కూడా వేస్తాను. ఇలా పంచదార వేసేసుకున్నాక ఇందులో పాలు వేసేసుకుందాం.
ఇక్కడ నేను వేడి పాలు వేస్తున్నాను. వేడి పాలు వేస్తున్నప్పుడు మంట చిన్నదిగా పెట్టాలి. వేడి పాలు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇది బాగా ఉడకాలి.
ఇప్పుడు ఇందులోనే మిల్క్ క్రీమ్, మిల్క్ క్రీమ్ కూడా ఆప్షనల్ అండి, మనం పాలు వేసుకునే చేసుకోవచ్చు. పాలు కూడా వద్దు అనుకుంటే నీళ్లతో కూడా ఈ సేమియా హల్వాని చేసుకోవచ్చు. ఈరోజు నేను కలర్ వేయటం లేదు, ఇందులో కలర్ కూడా కాస్త వేస్తే మంచి కలర్గా ఉంటుంది. ఇందులో మిల్క్ మేడ్ వేస్తున్నా. వేసి చిన్న మంట మీద కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు, మనం వేరే సేమియాలు యూజ్ చేసినట్టయితే మూత పెట్టేసే వండుకోవాలి, అది తొందరగా మనకి ఉడకవు కాబట్టి. ఇదైతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. బిర్యానీలోకి పెరుగు పచ్చడి ఉంటే ఎలా ఉంటుంది, బాగుంటుంది కదా. కాబట్టి నేను ఇందులో ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసేసి మంచిగా నేను చిన్న చిన్ని ముక్కలు, ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ అది చిన్న ముక్కలు కట్ చేసాం కదా, వీటిని వేసేసుకొని తర్వాత ఇక్కడ కొబ్బరి, పచ్చి కొబ్బరిని కొంచెం నీళ్లు వేసి రుబ్బేసాం. ఇది చాలా టేస్ట్ వస్తుంది పెరుగు పచ్చడిలోకి. కొబ్బరిని నేను చాలా అన్ని కర్రీస్లలో యూజ్ చేస్తూ ఉంటాను, హెల్త్ వే చాలా మంచిది అని. కోకోనట్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. ఇలా వేసుకొని ఇందులోనే కాస్త ఉప్పు, తర్వాత నిమ్మరసం, లెమన్ జ్యూస్ కూడా వేసేసుకోవాలి. దీన్ని బాగా కలిపేసుకుందాం. కొద్దిగా నీళ్లు కావాలంటే వేసుకోవచ్చు ఇందులో, కొంచెం పల్చగా నేను కాస్త నీళ్లు వేస్తా.
ఎమ్మి ఎమ్మి పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా నేతిలో వేయించిన కాజు వేసేసుకొని అంతే, Semiya Halwa రెడీ. ఇప్పుడు కర్రీ అయితే చిన్న మంట మీద చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులో లాస్ట్గా నేను క్రీమ్ వేస్తున్నా. క్రీమ్ వేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే, కర్రీ రెడీ. నేను గ్రేవీగానే ఉంచానండి, కాస్త ఇంకాస్త చిక్కగా చేసుకోవచ్చు రోటీలో చేసుకున్నట్టయితే. ఇది బిర్యానీలోది కాబట్టి కాస్త చిక్కగా చేశాను నేను. వంకాయ బిర్యానీ మంచిగా వంకాయలు దమ్ అయిపోయి మా వారు లంచ్ కోసం వెయిటింగ్. ఎస్, వంకాయ బిర్యానీ రెడీ అయిపోయింది. మా వారు తినేసాక అప్పుడు ప్యాక్ చేసుకొని నేను మా Friend దగ్గర కీర్తి దగ్గరికి వెళ్ళబోతున్నా.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
ఇక్కడ నేను ఏం తింటున్నాను అనుకుంటున్నారు? నాకు ఇష్టమైన జున్ను
జున్ను.
జున్ను తింటున్నాను. నైటే వండుకున్నాను అనమాట. నైట్ వండుకొని సగం తినేసాను. వేడి మీద తినటం అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు కూడా నైట్ చల్లారాక మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను మిగతాది. ఇది చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు చల్లగా తింటలేదు, మళ్ళీ ఓవెన్లో వేడి చేసుకుని తింటున్నా. నాకు జున్ను వేడిగా తినటం అంటే ఇష్టం. Phool Makhana,
Phool Makhana.
Phool Makhana అంటే కాదు, మా వారికి చెప్పలేదు ఏం కర్రీ చేశాను.
హ్మ్. రెడీగా ఉంది.
బాగుంది, నైస్.
అచ్చా హే. నేను ఈ బిర్యానీ తినకుండా జున్ను ఎందుకు తింటున్నాను అనుకుంటున్నారు? ముందే స్వీట్ ఎందుకు తింటున్నానంటే ఈ బిర్యానీ మా ఫ్రెండ్తో పాటు కలిసి తిందామని. ఇప్పుడు తీసుకెళ్తాను క్యారేజ్లో, అక్కడ తనతో పాటు ఎంజాయ్ చేస్తాను. ఇక్కడ మా వారితో పాటు జున్ను మీకు కంపెనీగా జున్ను నేను తిని మీ పక్కన మంచిగా కబుర్లు, జున్ను తీయగా ఉంటుంది కదా, తీయ తీయటి కబుర్లు చెప్తాను మీకు.
డన్. ఓకే, ఇక్కడ కారంగా ఉంది.
<laughs>
జనరల్గా వంకాయ కూర తింటాం, కానీ వంకాయ బిర్యానీ తింటాం మేబీ ఫస్ట్ టైం. నేను చాలాసార్లు వంకాయ తిన్నాను, బట్ చాలా బాగుంది. ఫూల్ మఖానీతో పాటు జీడిపప్పు చాలా బాగుంది. ఎప్పుడు చేసినా చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. వెజిటేరియన్స్కి చాలా ఇష్టపడతారు
ఇష్టపడతారు కాబట్టి నా Friend కూడా ఈరోజు చాలా హ్యాపీ అయిపోతుంది ఈ ఫుడ్ తోటి.
అవును, బాగుంది, డెఫినెట్గా హ్యాపీ అవుతుంది.
ఓకే, వెజ్ బిర్యానీ ఇంకా నా ఫేవరెట్ కలర్ లిప్ షేడ్తో అయితే నేను రెడీ. ఇప్పుడు మా Friend దగ్గరికి ఫాస్ట్గా వెళ్ళిపోయి ఈ బిర్యానీని ఎంజాయ్ చేయాలి.